హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు గోకర్ణలో డేటు. సో ఇక్కడ మేము ఇక్కడ స్ట్రీట్స్ మొత్తం తిరుగుతూ ఉన్నాము. సో మేమైతే బైక్ రెంటల్ తీసుకుంది ఇక్కడే. బస్ స్టాండ్ నుంచి కొంచెం ఫ్రంట్కి వస్తే కనిపిస్తుంది. సో వాళ్ళు 500 రూపీస్ ఛార్జ్ చేస్తారు 24 అవర్స్కి. సో ఈరోజు వచ్చేసి గోకర్ణ స్ట్రీట్స్ మొత్తం కవర్ చేద్దామని అనుకున్నాం. సో ఈ గోకర్ణ మొత్తం కంప్లీట్ ఏన్షియంట్ టౌన్. సో ఈ కంప్లీట్ వచ్చేసి వింటేజ్ వైబ్స్ వస్తుంది, వింటేజ్ గోకర్ణ స్ట్రీట్స్ మొత్తం. ఇక్కడ చూసినా కూడా డివోటీస్ ఎక్కువ మంది ఉంటారు. శివుడు మహాబలేశ్వర్ టెంపుల్కి మెయిన్ బీచ్ చూడటానికి. సో ఇక్కడ ఇంకొకటి వచ్చేసి గణపతి టెంపుల్ కూడా ఉంది. సో ఆ గణపతి టెంపుల్ చూడడానికి ఇట్లా చాలా చాలా టెంపుల్స్ ఉన్నాయి. సో మెయిన్లీ గోకర్ణ వచ్చేసి టెంపుల్స్కి చాలా ఫేమస్. సో మీరు చూడండి, ఎక్కడ చూసిన డివోటీస్ షాపింగ్స్ చేసుకోవడానికి షాపింగ్స్ కానీ. సో మేమైతే అలా స్ట్రీట్స్ మొత్తం తిరిగేసి సో చూద్దాం గోకర్ణ టౌన్ మొత్తం ఎలా ఉంటుంది అని తిరగడానికైతే ఎక్స్ప్లోర్ చేస్తున్నాం స్కూటీ పైన. సో స్కూటీ తీసుకోవడం చాలా బెనిఫిట్, ఎందుకంటే మనం ఎక్కడికైనా ఈజీగా వెళ్ళొచ్చు మనం. సో ఇది వచ్చేసి శ్రీ మహాగణపతి దేవ టెంపుల్ గోకర్ణలో ఉన్నది. ఇది చాలా అత్యంత పవిత్రమైన టెంపుల్. ఇది మహాబలేశ్వర్కి టెంపుల్ పక్కనే ఈ యొక్క గోకర్ణ మహా గణపతి టెంపుల్ కూడా ఉంటుంది. సో ఈ స్ట్రీట్స్ వచ్చేసి పక్కనే గణపతి టెంపుల్ పక్కనే ఈ స్ట్రీట్ అంతా ఉంటుంది. సో చాలా చాలా బాగుంటుంది, పురాతనమైనది. సో ఈ టెంపుల్ కొంచెం ముందుకు వస్తే మనకి ఇక్కడ ఒక కోనేరు లాంటిది కనపడుతుంది, చిన్న కోనేరు లాంటిది. సో ఈ కోనేరులో వచ్చేసి వాటర్ అయితే ఇక్కడ లోపల వాటర్ ఉంటుంది ఇక్కడ. సో ఈ కోనేరు వచ్చేసి చాలా ఓల్డ్, చాలా పాతది. ఇప్పుడు 1500 1600 బ్యాక్ ఇది కట్టారు. సో అప్పట్లోనే.
In this crazy life we live, we all need someone to hold, a friend to light the way when the world starts to unfold. Through all the ups and downs.
So ఇప్పుడైతే మనం గోకర్ణలోని కోటి తీర్థంకి అయితే వెళ్తున్నాం. సో ఇక్కడ వచ్చేసి మహాబలేశ్వర టెంపుల్ పక్క సందులో నుంచి మనం వెళ్తున్నాం. సో ఇక్కడ చూస్తుంటే పెద్ద రాగి చెట్టు ఉంది. ఇక్కడ రాగి చెట్టు వచ్చేసి చాలా అత్యంత పాతది, 150 ఇయర్స్ పైన వయసు గల చెట్టు. సో ఈ సందులో వెళ్తే మనం కోటి తీర్థానికి అయితే వెళ్ళొచ్చు. సో ఇక్కడ చూస్తుంటే ఎవరు కనపడట్లేదు. బట్ ఇక్కడ ఈ యొక్క స్ట్రీట్స్ మొత్తం వచ్చేసి వింటేజ్ వైబ్స్ కంప్లీట్. మనం ఎప్పుడో పురాతన కాలం బిల్డింగ్లు ఎలా ఉన్నాయి, అన్ని పాతకాలం బిల్డింగ్లు, పాతకాలం ప్లేస్. ఇది కంప్లీట్ డిఫరెంట్ డిఫరెంట్ వైబ్. అంటే మనం సిటీలో చూసేదానికంటే ఇక్కడికి వచ్చి ఉండడం ఇది డిఫరెంట్ అసలుకి. సో గోకర్ణ వచ్చినప్పుడు మీరు తప్పనిసరి ఇక్కడ Kotithirdham అనే ప్లేస్కి అయితే కంపల్సరీ విజిట్ చేయండి. ఎందుకంటే ఈ సందులో మీరు వెళ్ళేటప్పుడు కానీ గమనిస్తూ ఉంటారు, మొత్తం వింటేజ్ బిల్డింగ్స్ కానీ, పాతకాలం బిల్డింగ్స్ కానీ, బ్రాహ్మణ్స్ ఎక్కువ మంది ఉంటారు ఇటు సైడ్ అంతా. సో ఇక్కడ చూసిన డివోటీస్ ఉంటారు. సో చాలా బాగుంటుంది ఈ ప్లేస్.
Hare Om Namah Shivaya. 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 Hare Om Namah Shivaya.
So మనమైతే కోటి తీర్థంకి అయితే వచ్చేసాం. కొంచెం ఫ్రంట్కి వెళ్తే అదే Kotithirdham.
కొంచెం అట్లా వెళ్ళిపోతే మనకు ఈజీగా వెళ్ళిపోతాం.
సో నేను వచ్చేసి
సో దగ్గరికి వచ్చేసాం.
నాన్ వీక్ డేస్లో వచ్చాను. సో అందుకని ఇక్కడ ఎవరు లేరు. సో వీకెండ్ వచ్చేసి సాటర్డే, సండే, మండే, మంగళవారం ఆర్ శివరాత్రికి చాలా పూజలు అయితే జరుగుతూ ఉంటాయి.
సో ఇదే కోటి తీర్థం కోనేరు, చాలా పెద్దది ఇది. సో ఇప్పుడే ఎలో చేస్తున్నారు అటు సైడ్ నుంచి, ఆ పక్క నుంచి.
సో చూస్తుంటే ఇక్కడ ఎవరు లేరు. సో మనం అయితే ఆ పక్కకి అయితే వెళ్దాం. ఆ పక్కకు వచ్చేసి చాలామంది ఉన్నట్టున్నారు.
సో మనం ఆ పక్క వెళ్ళాలి. ఆ పక్కకి వెళ్తే మనం చూడొచ్చు మొత్తం కోనేరు కానీ ఇదంతా.
సో అటు సైడ్ ఎంట్రన్స్ కూడా ఉంది.
సో ఆ పక్క వచ్చేసి మనకి
సో నేనైతే ఇదంతా తిరుక్కొని మీకు చూపిస్తాను.
పూజలు కూడా జరుగుతూ ఉంటాయి కోనేరులో.
చూస్తున్నారు కదా, ఇదంతా గోకర్ణలోని Kotithirdham ఒక ప్రదేశము.
సో చాలా బాగుంటుంది.
సో ఈ యొక్క ప్లేస్లో వచ్చేసి కంప్లీట్ చూడండి ఎలా ఉందో స్ట్రీట్ మొత్తం మొత్తం ఏన్షియంట్, మొత్తం వింటేజ్ ప్లేస్ లాగా ఉంది కదా.
పదండి ఇంకా చూద్దాం.
సో ఈ కోనేరు అనేది ఈ 18వ శతాబ్దంలో కట్టిన కోనేరు ఇది. అప్పట్లోనే దీన్ని నిర్మించారు కోనేరుని. చాలా పెద్ద కోనేరు ఇది.
సో నేనైతే మీకు అటు సైడ్ వెళ్ళేసి నేను మీకైతే చూపిస్తాను. సో మీరైతే తప్పకుండా చూడండి. ఎగ్జాక్ట్ వచ్చేసి Mahabaleshwar temple నుంచి కొంచెం ఫ్రంట్కి వచ్చేసి ఫస్ట్ స్ట్రీట్ నుంచి మనం వస్తే ఈ యొక్క కోనేరుకి అయితే రీచ్ అవ్వచ్చు. ఓకేనా? సో మనమైతే ఇక్కడ చూడాల్సిన ప్లేస్ వచ్చేసి Mahabaleshwar temple, Kotithirdham, ఇంకోటి వచ్చేసి గణపతి టెంపుల్ అండ్ ఒక శ్రీకృష్ణుడి టెంపుల్ కూడా ఉన్నది గోకర్ణలో, అది కూడా చూడొచ్చు. చూద్దాము. సో చూడండి ఎంత
Hare Om Namah Shivaya. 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 Hare Om Namah Shivaya.
ఈ గోకర్ణ Kotithirdham అనేది ఒక పవిత్రమైన పుణ్యస్థలం. సో ఇది వచ్చేసి 6 ఎకరాల విస్తీర్ణంలో ఉన్నది. సో ఇది పాతకాలంలోనే దీన్ని మనుషులు తవ్వి నిర్మించారు. ఇది చాలా పవిత్రమైనది. ఎందుకంటే గుడికి దర్శనానికి వెళ్ళే ముందు ఈ యొక్క కోటి తీర్థానికి వచ్చి స్నానం చేసి ఇక్కడ పుణ్యస్నానాలు చేసిన తర్వాత గుడికి వెళ్ళి దర్శనం చేసుకుంటారని చెప్తున్నారు. సో ఈ Kotithirdham ఏంటంటే కంప్లీట్ 6 ఎకర్స్లో ఉంది కదా. ఇక్కడ కంప్లీట్ వచ్చేసి ఎక్కడ చూసినా గుడి ఉన్నది. ప్రతి ఒక్క వైపు ఒక్కొక్క గుడి అనేది నిర్మించారు అప్పట్లోనే. మీరు చూస్తుంటే ఇక్కడ ఉన్న టెంపుల్స్ మొత్తం శివుడి యొక్క టెంపుల్ ప్రతి చుట్టూ ఉన్న కోనేరు చుట్టూ ఉన్నది. రంగురంగుల గుడులు ఉన్నాయి. మళ్ళీ చూడండి ఎత్తైన టెంకాయ చెట్లు కూడా ఎక్కువ ఉన్నాయి. సో ఇక్కడ ఉన్న నివసించే వాళ్ళు మొత్తం వచ్చేసి బ్రాహ్మణులు ఎక్కువ మంది ఉన్నారు. బ్రాహ్మణులు ఏంటంటే ఉదయాన్నే లేచి కోనేరులో స్నానం చేసి గుడికి వెళ్ళి పూజించుకునే వాళ్ళు అని చెప్తున్నారు.
Hari Om Namah Shivaya. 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 Hari Om Namah Shivaya.
So that's it guys. ఇక్కడైతే మనం Kotithirdham మొత్తం తిరిగేసాము. తిరిగేసి ఇది కోనేరు యొక్క ఎంట్రన్స్ దగ్గరికి వచ్చాము. ఎంట్రన్స్ దగ్గరికి వచ్చేసి ఇప్పుడు మనం వచ్చేసి ఇంకా ఈవినింగ్ ఇంకా గుడికి అయితే వెళ్ళాలి. గుడికి వెళ్ళి దర్శనం చేసేసుకొని ఈరోజు వచ్చేసి గోకర్ణ టౌన్ మొత్తం మెయిన్ బీచెస్, ఇక్కడ స్ట్రీట్స్ మొత్తం తిరిగేసాము. సో తిరిగేసి ఇంకా రేపైతే ఇంకా రిమైనింగ్ చాలా బీచెస్ ఉన్నాయి. ఆ బీచెస్ ఇంకా విభూతి ఫాల్స్, యానా కేవ్స్కి అవి కూడా తిరగాలనుకుంటున్నాం. సో ఇప్పుడైతే ఇది బస్ స్టాండ్, ఇది గోకర్ణలో ఉన్న ఒక బస్ స్టాండ్. సో ఇక్కడ నుంచి మనకి గోవాకి కూడా బస్సెస్ ఉన్నాయి, బెంగళూరుకి బస్సెస్ ఉన్నాయి, కార్వార్కి, హొన్నావర్. సో ఎప్పుడైతే మనం గోకర్ణలోని మహాబలేశ్వర్ టెంపుల్కి అయితే వచ్చాము. సో ఈ బయట సైడ్ నుంచి వేవ్ ఇది.
మళ్ళీ క్లోజ్ చేస్తున్నారు జనాలు.
సో ఇది పక్కనే మార్నింగ్ చూపించే కదా వినాయకుడి స్వామి గుడి కూడా పక్కనే ఉంటుంది. సో అయితే మేమైతే ఫైనల్ ఇంకా దర్శనంకి అయితే వెళ్తున్నాము. ఇక్కడ దర్శనం చేసేసుకొని ఇంకా రూమ్కి అయితే వెళ్ళాలి. ఇంకా చాలా లేట్ అయిపోయింది ఈరోజు. సో దర్శనం చాలామంది ఎక్కువ మంది ఉన్నారు. ఇది మహాబలేశ్వర యొక్క గోపురం ఇక్కడ చూస్తున్నారు. సో నేనైతే ఈ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈరోజు వచ్చేసి నేనైతే గోకర్ణలో ఉన్న టౌన్ మొత్తం మెయిన్ మెయిన్ ప్లేసెస్ అన్ని తిరిగేశాను. సో గోకర్ణ స్ట్రీట్స్ మొత్తం చూపించాను అనుకుంటున్నాను. సో ఈ యొక్క టెంపుల్ వచ్చేసి ఈ నైట్ టైం చాలా బాగుంటుంది మార్నింగ్ కన్నా. సో నైట్ టైం ఇక్కడ దర్శనం చేసుకొని ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా ఇక్కడ నుంచి మళ్ళీ మెయిన్ బీచ్ ఉంటుంది గోకర్ణ టెంపుల్కి స్ట్రైట్గా ఆ మెయిన్ బీచ్కి వెళ్ళిపోతే సరిపోతుంది. That's it from this video. Okay, ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు చాలా సపోర్ట్ ఉంటుంది. Thanks for watching.